ముధోల్ నియోజకవర్గంలో పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఈ రోజులలో ఎవరైనా ఆదుకుంటున్నారు అంటే అది మన భోస్లే మోహన్ రావు పటేలే. అవును, ఇటీవలే బొడ్డు యశోదాబాయి గారు కుబీర్ మండల కేంద్రంలో పాము కాటుకు గురి అయి చనిపోవడం జరిగింది. వాళ్ళ ఇంటికెళ్ళి పోతన అనే అతని భర్తకు పరామర్శించి, కొడుకుకు పరామర్శించి, అంతేకాకుండా వాళ్ళ యొక్క కుటుంబానికి అక్కడ ధైర్యాన్ని ఇచ్చి, ఇలాంటి కష్ట నష్టాలు దేవుడు మనకు సర్వసాధారణంగా ఇస్తూ ఉంటాడు. ఈ ధైర్యాన్ని కోల్పోకుండా ప్రతి ఒక్కరు ఆత్మవిశ్వాసంతో ఉండాలని వాళ్ళకు ధైర్యాన్ని ఇచ్చి, అక్కడి నుంచి ఏదైతే మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా అనేక వందల గ్రామాలలో పిడుగుపాటుకు, అదేవిధంగా ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లో కానీ, అదేవిధంగా మనకు పాము కాటుకు కానీ, ఇంకా వరద ద్వారా కానీ, ఇలాంటి ఏదైనా జరగరాని సంఘటన జరిగి ఎవరైనా మరణిస్తే వాళ్ళ కుటుంబానికి భరోసా ఇవ్వాలన్న ఉద్దేశంతో తన వంతుగా 10,000 రూపాయల ఆర్థిక సాయము మన మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా ప్రకటించినటువంటి మోహన్ రావు పటేల్ గారు ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ప్రజల సమక్షంలో, గ్రామ ప్రజల సమక్షంలో అక్కడ చెక్ రూపంలో 10,000 రూపాయలను అక్కడ అందియడం జరిగిందన్నమాట. అంతేకాకుండా ఖచ్చితంగా ఆ కుటుంబానికి ప్రతి ఒక్కరు అండదండగా ఉంటూ సహాయ సహకారాలు అందియాలని గ్రామస్తులకు అక్కడ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ కుటుంబానికి ధైర్యాన్ని ఇచ్చిన తర్వాత సంతాపం, ప్రగాఢ సంతాపంని కూడా తెలపడం జరిగిందనమాట. ఇక దాని తర్వాత అక్కడ ఏదైతే ఇటీవలే ఒక వ్యక్తి, ఒక యువకుడు బోన్ క్యాన్సర్తో అక్కడ మరణించడం జరిగింది. వాళ్ళ ఇంటికి కూడా అక్కడ వెళ్ళి మోహన్ రావు పటేల్ గారు వాళ్ళ ఇంటి వాళ్ళకు కూడా అక్కడ పరామర్శించడం జరిగిందనమాట. అంతేకాకుండా ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా ఖచ్చితంగా ఏ రాత్రికి వచ్చినా కూడా మమ్మల్ని సంప్రదిస్తే మేము మీకు అండదండగా ఉంటామని అక్కడ మోహన్ రావు పటేల్ గారు తెలపడం జరిగింది. ఇక మన మోహన్ రావు పటేల్ గారితో పాటు మన మాజీ ఎంపీపీ సుభాష్ పటేల్ గారు, అదేవిధంగా రామకృష్ణ గారు, అదేవిధంగా లింగరామ్ గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
బొడ్డు యశోద అనే వ్యవసాయం పనిచేసుకునే మహిళ తన పంట చేనులోనే పాము కాటుకు గురై వైద్యానికి తీసుకెళ్లే మధ్యలోనే ఆమె మరణించడం జరిగింది. మరి ఈ సంఘటన గురించి మీడియా ద్వారా, గ్రామ పెద్దల ద్వారా తెలుసుకోవడం, బొడ్డి పోతన్న గారి కుటుంబాన్ని ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా ఈ కుటుంబాన్ని మన ట్రస్ట్ కొంత ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. కుటుంబ పెద్దగా ధైర్యం కోల్పోకుండా కుటుంబానికి ముందుకు తీసుకెళ్లే బాధ్యత ఉత్తన్న గారిపై ఉంది. మరి కుటుంబానికి మేము మా ట్రస్ట్ ఎల్లప్పుడూ వీళ్ళకి అందుబాటులో ఉంటాము. మా ట్రస్ట్ ద్వారా పాము కాటు అనుకోండి, పిడుగుపాటు అనుకోండి, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అనుకోండి, వరదలో కొట్టుకుపోవడం అనుకోండి, ఇలాంటి ప్రమాదవశాత్తు జరిగిన సంఘటనలకు తప్పకుండా ట్రస్ట్ సాయం అందజేస్తుందని మీడియా ముఖంగా గ్రామ పెద్దల ద్వారా ఈ తెలియజేస్తూ చెక్ అందించడం జరుగుతుంది.